అమరావతిలోని పంచరామ క్షేత్రాలలో ప్రప్రథమ క్షేత్రమైన శ్రీ బాల చాముండికా సమేత అమరేశ్వర స్వామి వారి దేవస్థానంలో జరుగుతున్న నిత్య అన్నదాన పథకమునకు విశాఖపట్నం జిల్లా భీమిలి వాస్తవ్యులు దాట్ల సూర్య అప్పలరాజు వారి ధర్మపత్ని కీర్తిశేషులు శ్రీమతి దాట్ల అమ్మాజీ గారి జ్ఞాపకార్థం శాశ్వత నిత్య అన్నదాన పథకమునకు 1,00,116 రూపాయలు విరాళంగా ఇచ్చినట్లు దేవస్థానం ఈవో వేమూరి గోపి తెలిపారు. దాతలకు దేవస్థానంలో విశేష పూజలు నిర్వహించి స్వామివారి అమ్మవారి శేష వస్త్రాలను బహుకరించి అర్చక స్వాములు, వేద పండితులు ఆశీర్వదించారు. ఈ కార్యక్రమంలో దేవస్థాన అర్చక స్వాములు, వేద పండితులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఓం శ్రీ అమరేశ్వరాయ నమః. శ్రీ బాలచాముండికా సమేత శ్రీ అమరేశ్వర స్వామివారి దేవస్థానం అమరావతిలో ఉన్నటువంటి పంచారామ క్షేత్రాల్లో ప్రప్రథమైనటువంటి క్షేత్రం. ఈ సందర్భంగా విశాఖపట్నం భీమిలి వాస్తవ్యులు శ్రీ దాట్ల సూర్య అప్పలరాజు గారు వారి ధర్మపత్ని కీర్తిశేషులు శ్రీమతి దాట్ల అమ్మాజీ గారి జ్ఞాపకార్థం ఈరోజు ఇక్కడ జరిగే శాశ్వత అన్నదాన పథకానికి 1,00,116 రూపాయలు విరాళంగా ఇచ్చున్నారు. వారికి వారి కుటుంబ సభ్యులకి శ్రీ బాలచాముండికా సమేత అమరేశ్వర స్వామి ఆశీస్సులు ఎప్పుడు ఉండాలని ప్రార్థిస్తూ, ఇలాగే వారి కుటుంబం వారి వంశం అంతా కూడాను స్వామివారి అమ్మవారి సేవలో తరిస్తూ ఇలాంటి మంచి కార్యాలు చేసే శక్తిని ఇంకా ఇవ్వాల్సిందిగా నేను శ్రీ బాలచాముండికా సమేత అమరేశ్వర స్వామి వారిని ప్రార్థిస్తున్నాను. ఓం నమః శివాయ.